కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని తహశీల్దార్ కార్యాలయం ముందర డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు ఆందోళన. తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు అయినప్పటికీ అధికారులు తమకు అప్పగించడం లేదని, ఇండ్ల తాళాలు ఇవ్వడం లేదని ఆందోళన బాట పట్టిన లబ్ధిదారులు.
మనము డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం కంప్లీట్ చేసుకున్నాము. ఆ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను మనం ఆల్రెడీ ఎంపిక చేసుకున్నాము. వాళ్ళందరి లిస్టు మన దగ్గర ఉంది, ఇలా అర్హుల జాబితా మన దగ్గర ఉంది. ఎవరెవరికైతే ఇండ్లు వచ్చినాయో వాళ్ళకి అందరికీ తెలుసు. ఫోన్ కూడా చేసి చెప్పడం జరిగింది. వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళకు ఉన్నదన్న విషయం కూడా తెలుసు అందరికీ. అదేవిధంగా మనం 26 జనవరి నాడు తొందరపాటు ప్రోగ్రామ్ తోటి మనకు అర్జెంట్ ఉండే కాబట్టి మనము ఆ ప్రోగ్రామ్ ఓపెనింగ్ చేసుకున్నాము. దాని ప్రకారమే గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనము ఇళ్ళకు కూడా తాళాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మనకు 3 రోజుల మిగతా వాళ్ళందరికీ కూడా పట్టా సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. కానీ పట్టా సర్టిఫికేట్లు ఇంకా ఏర్పాటు కాలేవు, వీటి మీద ఇంకా సంతకాలు కావాలి మనకు, కాబట్టి ఆగినాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాతో ఫోన్లో కూడా మాట్లాడారు, ఆర్డీఓ గారితో కూడా ఫోన్లో మాట్లాడారు, గౌరవ ఎస్ఐ గారితో కూడా ఫోన్లో మాట్లాడారు. 3 రోజులలో మీరు వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో ఇండ్లు ఏమంటారు పట్టాలు ఇవ్వాలన్నారు. ఆయన సార్కి మేము రిక్వెస్ట్ చేసుకొని సోమవారం నుంచి ఇవ్వడానికి వీలవుతుంది సార్, పట్టాలు ఇంకా రెడీ కాలేవు కాబట్టి వెంటనే 300 మంది పట్టాలంటే వీలు కాదు కాబట్టి మేము ఫేజెస్ వైజ్ ఇస్తాము, మండే నుంచి మేము ఇస్తామని చెప్పినాము. సార్ కూడా సరే మండే నుంచి ఖచ్చితంగా వాళ్ళకు పట్టా సర్టిఫికేట్లు ఇచ్చేసి తాళాలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు సోమవారం నుంచి ఎవరికైతే ఇండ్ల పట్టాలు ఇండ్లు మంజూరైనాయో వాళ్ళకు ఒక్కొక్కరికి మేము ఖచ్చితంగా ఎట్లయితే మొన్న ప్రోగ్రామ్కి రమ్మని ఫోన్ చేసి చెప్పినామో, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది కదా అందరికీ, అదే విధంగా మేము ఫోన్ చేసి వాళ్ళని పిలిచి పట్టా సర్టిఫికేట్లు అప్పచెప్తాము.